Praise Lord. మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరూ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము రోమా పత్రిక పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనం. రోమా పత్రిక పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనం. ఏలయనగా ఓర్పు వలనను లేఖనమును వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము రాయబడి ఉన్నవి అని అంటున్నాడు. ఇక్కడ మనము చూసినట్లయితే పూర్వమందు రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము రాయబడి ఉన్నవి అని అంటున్నాడు. బైబిల్ గ్రంథములో ఏదైతే రాసి ఉందో అది కేవలము మనకు బోధ కలిగించడానికి, మనకి జ్ఞానోదయం కలిగించడానికి, మనకి తెలివిని బుద్ధిని ప్రసాదించడానికి మాత్రమే అవి రాయబడి ఉన్నాయి. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ఎవరెవరి జీవితాలు కానివ్వండి, పరిస్థితులు కానివ్వండి, రాజులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, సామాన్యులు కానివ్వండి, ప్రభు సేవ చేసిన ప్రవక్తలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వారి జీవితాలన్నీ కూడా ఒక సాదృశ్యంగా మనకు అవి రాయబడి ఉన్నాయి. దీనిని పరిశుద్ధ గ్రంథం అని మాత్రమే అన్నారు. ఈ బైబిల్ని మాత్రమే పరిశుద్ధ గ్రంథము అని అన్నారు. ఇక ప్రపంచంలోని ఏ గ్రంథాన్ని కూడా పరిశుద్ధ గ్రంథము అనలేదు. ఎందుకనంటే ఈ పుస్తకములో, ఈ గ్రంథములో ఉన్నది ఉన్నట్టుగా రాయబడి ఉంది కాబట్టి పాపమును పాపముగా చూపించింది, పరిశుద్ధతను పరిశుద్ధతగా చూపించింది, న్యాయమును న్యాయముగా చూపించింది, అన్యాయమును అన్యాయముగా చూపించింది. మెట్టుకు చరిత్రను ఉన్నది ఉన్నట్టుగా చూపించింది కాబట్టే ఇది పరిశుద్ధ గ్రంథం. దీనిలో లేనిది ఏది కూడా కల్పించలేదు, లేకపోతే ఉన్నది ఏది కూడా తీసివేయలేదు. ఉన్నది ఉన్నట్టుగా చూపించారు కాబట్టే, రాశారు కాబట్టే అది చదువుతున్నాం. అది పరిశుద్ధ గ్రంథముగా దీని ఇది నిరూపించబడింది. అందుకే దీనిని పరిశుద్ధ గ్రంథము, హోలీ బైబిల్ అని చెప్పి ప్రపంచమంతా కూడా పిలుస్తుంది. అయితే మనకు ఇందులో పూర్వము రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము రాయబడి ఉన్నాయి. ఎవరి గురించి ఎందుకు రాస్తుంది? అబ్రహాము గురించి ఏమి రాస్తుంది? అబ్రహాము ద్వారా నేను ఏం నేర్చుకోవాలో అది నేను నేర్చుకోవాలి. కయీను గురించి రాస్తుంది, కయీను నుంచి నేను ఏం నేర్చుకోకూడదో కూడా అది నాకు వివరిస్తుంది. అలాగనే బైబిల్ గ్రంథంలో చాలామంది మోషే, దావీదు, సొలొమోను, మరి సంసోను, ఇలా అందరి భక్తుల గురించి రాయబడి ఉన్నాయి.
వేశ్యల గురించి రాయబడి ఉంది, దొంగల గురించి రాయబడి ఉంది, అందరి గురించి రాయబడి ఉంది. వారి నుంచి మనం ఏం నేర్చుకోవాలో అది నేర్చుకోవాలి, ఏది విడిచిపెట్టాలో అది మనము విడిచిపెట్టాలి. ఇప్పుడు మన దగ్గరికి వద్దాం. మనము మన నెక్స్ట్ జనరేషన్కి ఒక సాక్ష్యాన్ని మిగిలి మిగిలించి పెట్టాలి మనం. చూడండి, ఇప్పుడు మనకు పూర్వపు చరిత్ర దేవుడు మనకు బైబిల్ గ్రంథంలో ఇస్తున్నాడు, ఇచ్చాడు. ఇప్పుడు మన జీవితము మన నెక్స్ట్ జనరేషన్, మనకు వచ్చే తరము వారికి ఒక సాక్ష్యార్థముగా ఉండాలి. అలాంటి బ్రతుకు. ఇప్పుడు నేను కయీను నుండి ఒక ఒక విషయము నాకు హెచ్చరిక ఎలా పొందుకుంటున్నానో నా జీవితం ద్వారా కూడా నేను ఒకవేళ తప్పు చేస్తే వాళ్ళు హెచ్చరిక పొందుకోవాలి. ఒకవేళ నేను మంచి చేస్తే అది వాళ్ళకి మాదిరికరంగా ఉండాలి. మెట్టుకు నా జీవితము ఒక మాదిరికరముగానే ఉండాలి, ఒక సాక్ష్యార్థముగానే ఉండాలి. అలాగున నేను నీవు చరిత్రలో నిలిచిపోవాలి. క్రైస్తవులు మిగిలించాల్సినవి రెండే రెండు విషయాలు. ఒకటి సాక్ష్యము, ఒకటి చరిత్ర. నీ మంచి సాక్ష్యం మిగిలించాలి. నెక్స్ట్ వచ్చే తరానికి అవి మరి బోధ కలుగున్నట్లు ఒక మంచి సాక్ష్యం మిగిలించాలి. చూడండి, భక్త్ సింగ్ గారు లేదంటే సాధు సుందర్ సింగ్ గారు, ఇలాగున్న గొప్ప గొప్ప సేవకులు మరి వాళ్ళ సాక్ష్యాన్ని భూమి మీద విడిచిపెట్టి వెళ్ళారు. అలాగనే వాళ్ళ ఒక చరిత్రను మిగిలిచి వెళ్ళారు, వాళ్ళ ఒక చరిత్ర సృష్టించారు దేవుని సేవ చేస్తూ. అలాగనే మన జీవితము కూడా ఒక సాక్ష్యం మిగిలించాలి, ఒక చరిత్రను మనము మిగిలించాలి. అది వచ్చే తరానికి ఆశీర్వాదకరముగా ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలమని చెప్పుకుంటున్న మనము మంచి సాక్ష్యం లేకపోతే, ఇదిగో బైబిల్ గ్రంథములో కూడా కొంతమంది మంచి సాక్ష్యాలు లేవు. అలాగనే మనము కూడా మిగిలిపోకూడదు. ఒక మంచి సాక్ష్యంతో, ఒక మంచి చరిత్రతో మనము ఈ భూమిని విడిచి వెళ్ళాలి. అప్పుడు నెక్స్ట్ తరానికి ఇదిగో నా పితరుడు ఇలాగూ జీవించాడు, ఇలాగూ ప్రభు సేవ చేశాడు, ఇలాగున ప్రభు పనిలో తన జీవితాన్ని ముగించాడు, ఇంతమంది ఆత్మలకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు అన్న సాక్ష్యాన్ని మనం పొందుకోవాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.